ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్నుతే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ ఆ కార్తీక దామోదరుని స్మరిస్తూ, శివకేశవుని స్మరిస్తూ, భక్తులందరికీ కూడా కార్తీక మాస పర్వదిన శుభాశీస్సులు అందజేస్తూ ఈ రోజున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక దామోదరుని స్మరిస్తూ పూజిస్తూ ఈరోజు అవశ్యంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేస్తూ, మహాచండీ అమ్మవారిని స్మరిస్తూ, మహాశక్తి ఆది పరాశక్తి స్వరూపమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీ స్వరూపమైనటువంటి జగదంబ సాక్షాత్తు ఇంద్రకీలాద్రి కనకదుర్గా అవతార స్వరూపమైనటువంటి ఆది పరాశక్తి స్వరూపమైనటువంటి సింహవాహిని అష్టభుజములతో విరాజిల్లేటువంటి మన అంబికాదేవి అమ్మవారిని స్మరిస్తూ ఆ అమ్మవారిని దర్శించండి. అంబికేశ్వర సహిత అంబికాదేవి అమ్మవారిని సేవించిన వారికి, అమ్మవారిని దర్శించిన వారికి, అమ్మవారిని పూజించిన వారికి, అమ్మవారికి ప్రదక్షిణములు చేసిన వారికి 9 వారములు భక్తి శ్రద్ధలతో అంబికాదేవి అమ్మవారికి 9 శుక్రవారములు, వారానికి 9 కానివ్వండి, 18 కానివ్వండి, అదేవిధంగా 27 కానివ్వండి, 54 కానివ్వండి, 108, 9 సంఖ్య వచ్చేటట్లుగా మీరు 9 ఎన్ని ప్రదక్షిణములు చేసినా 9, 18 లేదా 27, 54, 108 ఏ సంఖ్య అయితే మీరు మొదటి వారం మొక్కుకుంటారో ఆ సంఖ్య విడవకుండా 9 శుక్రవారాలు మన అంబికాదేవి అమ్మవారికి ప్రదక్షిణములు చక్కగా ఒక్కలతో కానీ తోక మిరియాలతో కానీ లెక్క కట్టి ఈ ప్రదక్షిణాలు చేసి అమ్మని ఎవరైతే మొక్కుకుంటారో దర్శిస్తారో 9 శుక్రవారాల పాటు వారిని కోరినటువంటి కోర్కెలు ఫలిస్తాయి, అమ్మ అనుగ్రహిస్తుంది. అంత విశేషత మన అంబికాదేవి అమ్మవారికి ఉన్నది. అటువంటి అంబికాదేవి అమ్మవారిని ఈ వారం భక్తి శ్రద్ధలతో దర్శించండి, ప్రతినిత్యము స్మరించండి. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు, పిల్లలు, పెద్దలు, వివాహం కాని వారు వివాహం గురించి, సంతానం కోరేవారు సంతానం గురించి, వ్యాపార నష్టంలో ఉన్నవారు వ్యాపార నష్టాన్ని అధిగమించి వ్యాపార అభివృద్ధికి, ఉద్యోగ అభివృద్ధికి ఒకటి కాదు, ఏ సంకల్పంతో అయితే అంబికాదేవి అమ్మవారికి ప్రదక్షిణములు చేస్తారో ఆ సంకల్పం తప్పక నెరవేరుతుంది. అంతటి శక్తి మహిమ మన అంబికాదేవి అమ్మవారికి ఉన్నది. కాబట్టి అది గమనించి అందరూ కూడా నేడు అవశ్యంగా రాహుకాల సమయం లోపు కానీ రాహుకాల మధ్యాహ్నం 12 గంటల లోపు అందరూ కూడా అమ్మవారిని ప్రదక్షిణాలు చేయండి. తిరిగి సాయంకాలం 7:30కి సంధ్యాహారతులు చక్కగా అమ్మవారికి ఇచ్చేటువంటి 9 రకాల విశేష హారతులు దర్శించి నీరాజన మంత్ర పుష్పంలో పాల్గొని కార్తీక దామోదరికి ప్రీతిగా చక్కగా దీపాలు వెలిగించి ముందుకు సాగండి. సకల శుభాలు పొందండి. నేడు అవశ్యంగా యథాప్రకారంగా ఉల్లి, ఉసిరి, అదేవిధంగా సొరకాయి, గుమ్మడికాయి, వంకాయి నిషిద్ధములు. ఏమిటండి? ఉల్లి, ఉసిరి, సొర, గుమ్మడి, వంకాయ నిషిద్ధం. అదేవిధంగా నువ్వులు కానీ ఉసిరి కానీ సద్బ్రాహ్మడికి దానమిచ్చినా శుభం కలుగుతుంది. నేడు అవశ్యంగా యథా చెప్పిన విధంగా ఆదిపరాశక్తిని స్మరణ చేసి దుర్గా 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 అంటూ, అంబిక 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 అంటూ ఎవరైతే అంబికా నామాన్ని స్మరిస్తారో, దుర్గా నామాన్ని ఉచ్చరిస్తారో వారికి ఆపదలు తొలగుతాయి.
కొన్ని రకాల అపశృతులు విడువబడతాయి. సదా మంచి జరుగుతుందని చెప్పబడుతోంది. అకాల మృత్యువు కూడా తొలగుతుంది, దీర్ఘకాల వ్యాధులు తొలగుతాయి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వారు విరాజిల్లగలుగుతారు నేడు. ఈ రకంగా కార్తీక మాసంలో భాగంగా కార్తీక పురాణ పఠనము, పురాణ శ్రవణంలో భాగంగా, ప్రవచనంలో భాగంగా మనం అంబరీషుడు, అదేవిధంగా ఈ విధంగా దూర్వాస మహర్షి యొక్క వృత్తాంతం మనం చెప్పుకుంటున్నాం. దూర్వాసుడు మొత్తం మీద మహావిష్ణువుని ఆశ్రయించిన తర్వాత మహావిష్ణువు దూర్వాసుడికి హితోపదేశం చేసి, నీవు వెంటనే అంబరీషుని ఆశ్రయించినట్లయితే కనుక నీకు ఆ సుదర్శన చక్రము నుంచి రక్షింపబడగలుగుతావయ్యా అని చెప్పడం చేత అసలు విష్ణు సుదర్శన చక్ర మహిమ గురించి చెబుతున్నారు జనక మహారాజు గారు వశిష్ఠునికి ఈ రోజున. జనక మహారాజా, వింటివానైనా దూర్వాసుడి యొక్క అవస్థలు, తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుణ్ణి చిత్తశుద్ధిని శంకించున్నాడు కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. ఎప్పుడూ కూడా భక్తిని శంకించరు, అదా చేస్తున్నారండి భక్తి పేరుకు భక్తి అని అంటూ వేలకోలాలు ఆడిన, పిచ్చి పిచ్చి నవ్వులు, పిచ్చి పిచ్చి చేష్టలు భక్తుల యందు చేసిన పరమభక్తులైనటువంటి ఆ భక్తులు వారి శక్తి కొలది ఏదో పూజలు చేసుకుంటున్నారు, పునస్కారం చేసుకుంటున్నారు, దానం చేసుకుంటున్నారు, ధర్మం చేసుకుంటున్నారు, చక్కటి దీపాలు వెలిగించుకుంటున్నారు, వారి శక్తి కొలది ప్రదక్షిణాలు చేస్తున్నారు. అటువంటి వారిని భక్తులను చూచి హేళన చేసినా వారికి ఇటువంటి అవస్థలే వస్తాయి. ఆ రకంగా కావున ఎంతటి గొప్పవారైనను కూడా వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలయను. శాస్త్రాన్ని, ఆచారాన్ని, సంప్రదాయాలు పెద్దల ద్వారా తెలుసుకొని ముందుకు నడవాలి. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణ కడ సెలవు తీసుకుంది. మొత్తం సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ గజగజ వణుకుతూ భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుణ్ణి కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపము, నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారణముకు నన్ను ఆహ్వానించిదివి. నా మీదుండే గౌరవంతో విశ్వాసంతో నన్ను ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్య ఫలమును నాశనము చేయు తలపెట్టితినయ్యా నేను తెలిసి తెలియక. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకు సిద్ధమైనది. అందుకనే యద్భావం తద్భవతి అన్నారు. ఎక్కడైనా మనం సభలోకి వెళ్ళినప్పుడు వారందరి ముందు మనం భేషజంగా ఉండాలని చెప్పి పరుష మాటలు మాట్లాడడాలు, మన గొప్ప మనం చూపించుకోవడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అహంభావంతో మాట్లాడడం చేస్తే కనుక కొన్ని రకాలైనటువంటి పాపాలు వెంటబడతాయి.
కాబట్టి అందరూ మంచి జరగాలని కోరుకుంటే మనకి మంచి జరుగుతుంది. ఏదో రకంగా ఆ కార్యక్రమాన్ని, ఏదైనా ఒక కార్యక్రమం సంకల్పించినప్పుడు మనం దానిని గట్టెక్కించే ప్రయత్నం చేయాలి తప్ప ఏ రకంగా విఘ్నాలు కలగజేద్దాం, ఏ రకంగా అక్కడ అది ఉందేంటి ఇక్కడ ఇది ఉందేంటి అని చెప్పి వేలకొలలాడుతూ ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయకుండా ఏ రకంగా ఆలోచిద్దామని చూస్తే వారికే తిరిగి కష్టాలు వెంటాడతాయని చెప్పబడుతోంది. నేను విష్ణువు కడగేగి ఆ విష్ణు చక్రము వలన ఆపదను రక్షింపమని ప్రార్థించితనయ్యా. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పారు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్సాలినైనను, ఎంత నిష్టగలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందు అవేమీ పని చేయలేదయ్యా. కావలసిన భక్తి, పరమభక్తి. అందుకనే చిత్తశుద్ధి లేని శివపూజ, భాండశుద్ధి లేని పాకము ఇవన్నీ వృధా అన్నారు. చిత్తశుద్ధితో శివపూజ చేయాలి. ఆత్మశుద్ధి లేని ఆచారము వృధా అన్నారు. భాండశుద్ధి లేని పాకము వృధా అన్నారు. ఆత్మశుద్ధి ఉండాలి. ఆత్మ ఎప్పుడు నిష్కల్మషంగా భక్తితో హర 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 మహాదేవ అంటే చాలు, ముందే కూర్చోవసరం లేదు. ఎక్కడ ప్రాంగణంలో, దేవాలయ ప్రాంగణంలో ఎక్కడ కూర్చున్నా, ఏ మారుమూల కూర్చుంటూ భగవన్నామస్మరణ చేసినా అది రక్షిస్తుంది. ఆ భగవంతుడు ఆ భక్తితో పిలిచే భక్తుడు చెంతకు వెళ్ళగలుగుతారు. నీ నిష్కలంక భక్తి ముందవేమీ పని చేయలేదయ్యా, నన్ను విపత్తు నుండి కాపాడు అని అనేకానేక విధములుగా ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణ ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకున్నాడు. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతడిని శపించవలయదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపతలచితివి అనుకున్నట్లయితే కనుక ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాసును చంపము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధవైని, నేను నువ్వు ఆయుధమైనప్పటికీ కూడా, నువ్వు శ్రీమన్నారాయణ ఆయుధమైనప్పటికీ కూడా, శ్రీమన్నారాయణ యొక్క ఆయుధాన్ని అయినప్పటికీ కూడాను నేను ఆ శ్రీమన్నారాయణ పరమ భక్తుణ్ణి, ఆ దామోదరుని పరమభక్తుణ్ణి. నాకు శ్రీమన్నారాయణుడు ఇలా వేల్పు, ప్రత్యక్ష దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివిగాన శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినను కూడా ఇతనిని వెంటాడుచునే ఉన్నావు గాని చంపలేదు కాదా. దేవా, సురాసురాది భూతకోటలన్నింటియూ కూడా ఒక్కటిగా ఏకమైనను కూడా నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయము లోకమంతటికీ కూడా తెలుసును. అయినను మునిపుంగమునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థిస్తున్నానని చెప్పేసని అంబరీషుడు విష్ణు సుదర్శన చక్రాన్ని ప్రార్థన చేస్తున్నాడు. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని యొక్క శక్తి ఇమిడి ఉన్నదయ్యా, నిన్ను వేడుకొనుచున్నానయ్యా, శరణు వేడిన ఈ దూర్వాసను రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించినట్లు నీ యొక్క భక్తిని పరీక్షించేందుకుగానే ఈ విధంగా చేసితిని గాని వేరుగాదయ్యా. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమైనను కూడా ఈ రకంగా జంపచాలని మూర్ఖులను నేను దునుమాటుట నీ వెరుంగవు కదా. మహామహారాక్షసులను సంహరించాను. ఆ రకంగా ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాలయమునందు ధర్మమును స్థాపించుచూ ఉన్నారు. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ఈ విధంగా మొత్తం మీద ముక్కోపియగు దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతము నశింపచేసి అదేవిధంగా నానా ఎక్కట్లో కూడా పెట్టవలనని కన్నులెర్రజేసి నీ మీద చూపినటువంటి రౌద్రమును నేను తిలకించితిని.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
నీవు అపరాధివి, నీ అపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వాన్ని అణచవలెనని తరుముచున్నానే తప్ప మరొకటి కాదు. ఇతడు అదేవిధంగా ఈ దూర్వాస మహాముని కూడా సామాన్యుడు కాదయ్యా అంబరీష. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహా తపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులందరూ కూడా చంపగలదు గాని, ఈ యొక్క రుద్రతేజము భూలోకవాసులందరూ కూడా చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువ ఏమీ కాదు. సృష్టికర్త యగు మా బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసవతి యగు, అదేవిధంగా కైలాసవాసి యగు మహేశ్వరుని తేజస్సు కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడిగా గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతోగరు.
నన్ను ఎదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడైన ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకునుట ఉత్తముడి యొక్క లక్షణము. ఈ నీతిని ఆచరించువారలు ఎటువంటి విపత్తుల నుండి అయినను కూడా తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినంతయు కూడా విస్మరించి శరణార్థయే వచ్చిన దూర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపమని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకులు ఆలించి నేను దేవ గో బ్రాహ్మణాదుల ఎందును స్త్రీల ఎందును అదేవిధంగా గౌరవము గలవాడను. నా రాజ్యములో సర్వజనులు కూడా సుఖముగా ఉండవలెనని నా అభిలాష. శరణగోరిన ఈ దూర్వాసుని నన్ను కరుణించి రక్షింపము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్య మండలములు ఏకమైనను కూడా నీ శక్తికి తేజస్సుకు సాటిరావు కదా. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు ఆ విధంగా నిందితులపై, అదేవిధంగా లోక కంటకులపై, దేవగోబ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్నటువంటి 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుకొనుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులయ్యా అని పలికి చక్రాయుధము పాదాలపై పడ్డాడు. అంతట సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢలింగము నర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి నేను మెచ్చితినయి. ఈ విధంగా విష్ణు స్తోత్రము 3 కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మాదులతో పుణ్య ఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసింపగా పరధనమును ఆశపడక పరస్త్రీలను చెరపట్టక గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్యాది మహాపాతకములను చేయకుండా ఉండుదురో అట్టి వారి కష్టమును నశించి దూర్వాసుని రక్షించుతున్నానయ్యా. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్య ఫలము యందు ఈ మునిపొంగువుని తపశ్శక్తి కూడా పనిచేయలేదు చూసితివా అని చెప్పి ఆ విధంగా విష్ణు చక్రము ఆ అంబరీషుణ్ణి దూర్వాస మహర్షిని కూడా ఆశీర్వదించి అదృశ్యమయ్యింది. ఈ రకంగా అంబరీషుడు తన జ్ఞానంతో ఆ విష్ణు సుదర్శన చక్రాన్ని ఆశ్రయించి అనేకానేక స్తోత్రములు చేశాడు. నారాయణ, దామోదర, సంకర్షణ, వాసుదేవ ఎన్నో యుద్ధాలలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై ఈ సుదర్శన చక్రాన్ని వినియోగించితవయ్యా శ్రీమన్నారాయణ. ఈ సుదర్శన చక్రం యొక్క శక్తి అంతా ఇంత కాదు, ఎంతటి రాక్షసులని లోకకంటకులని సంహరించింది. దేవతలందరూ ఏకమైనప్పటికీ కూడాను ఏమీ చేయజాలలేదు ఈ సుదర్శన చక్రాన్ని. ఒక్క భక్తితో తప్ప ఈ యొక్క సుదర్శన చక్రాన్ని ఆపలేము. ఆ రకంగా భక్తితో ఆశ్రయించినటువంటి దూర్వాస మహర్షిని తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడుతున్నటువంటి నన్ను దూర్వాస మహర్షిని కూడా అనుగ్రహింపము అని చెప్పి అనేకానేక విధములుగా ప్రాధేయపడ్డాడు, ప్రార్థించాడు.
ఆ ప్రార్థనకు మెచ్చినటువంటి విష్ణు సుదర్శన చక్రము ఇరువురిని కూడా ఆశీర్వదించింది, వెనుదిరిగింది, మరలా విష్ణువులో ఐక్యమైంది. కాబట్టి మనం తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి పొరపాట్లు చేసినప్పటికీ, ఎటువంటి తప్పు ఒప్పులు జరిగినప్పటికీ కూడాను పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తము లేదు. ప్రతి మనిషి కూడా పశ్చాత్తాపంతో ఇటు శివారాధన, విష్ణువారాధన, అమ్మవారిని ఆశ్రయించి అమ్మవారిని ధ్యానిస్తూ వారు చేసేటువంటి దానము, ధర్మము, వారికి ఏదైనా చేయగలిగేటువంటి శక్తి ఉన్నట్లయితే కనుక చక్క దాన ధర్మాదులు చేసుకుంటూ పుణ్యఫలాలను పెంచుకుంటూ పాపరాశులను పూర్తిగా విసర్జించి పుణ్యరాశులు పెంచుకుంటూ ముందుకు సాగితే దానికి మించినటువంటి ముక్తి, మోక్షము మరొకటి ఉండదు. ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యము కూడా శివాలయాలు వెళ్ళడాలు, విష్ణువాలయాలు వెళ్ళడాలు, ఇటు శివాలయం ఎందు విష్ణువాలయం ఎందు కూడా భక్తితో దీపాలు వెలిగించుకుంటూ ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించుకుంటూ దైవారాధన ఎంత విశిష్టమైనదో ఇటు బీదలకు కూడా యథాశక్తి కూడా దాన ధర్మాదులు చేస్తూ, బ్రాహ్మణోత్తములకు దాన ధర్మాదులు చేస్తూ ఏ వస్త్రదానము, అదేవిధంగా గోదానము, పూర్ణ ఫలము. పూర్ణ ఫలము కూడా చాలా విశేషం. చక్కటి కొబ్బరి బొండము, తాంబూలము, దక్షిణతో కూడినటువంటి తాంబూలాన్ని సంకల్పపూర్వకంగా పూర్ణ ఫలాన్ని బ్రాహ్మణోత్తముకు దానము చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. విభూతి పళ్ళు దానము చేసిన, విభూతి చక్కగా దానము చేసిన, యజ్ఞోపవీతములు దానము చేసిన, అదేవిధంగా శాలిగ్రామము దానము చేసిన, చక్కటి వస్త్రములు వారు కట్టుకునేందుకు వీలుగా ఉండేటువంటి చక్కటి వస్త్రములు దానము చేసిన, స్వయంపాక దానము చేసిన ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఫలితం కలగజేస్తుంది. శివకేశవ అనుగ్రహం పొందగలుగుతారు. ఈ రకంగా ఈ దూర్వాసుడు అంబరీషుడు యొక్క వృత్తాంతం అనిర్విచితమైనది, ఎంతో గొప్పది. ఇక అంబరీషుడు దూర్వాసుని ఏ రకంగా పూజించాడు, దూర్వాసుడు ఈ యొక్క విష్ణు చక్రము నుంచి ఏ రకంగా రక్షింపబడ్డాడు, అంబరీషుడి యొక్క స్తోత్రాన్ని వినటువంటి ఆ విష్ణు సుదర్శన చక్రం ఏ రకంగా ఆశీర్వదించింది, ద్వాదశి పారణము ఏ రకంగా పూర్తి చేయగలిగారన్న విషయాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకోబోతున్నాం. ఇక చివరి 2 రోజులు వచ్చింది మనకి. ఇంకా శనివారం ఆదివారంతో అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తోంది. ఈ ద్వాదశి యొక్క వృత్తాంతముతో కార్తీక పురాణ ప్రవచనము, కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి కూడా ఎంతో విశిష్టమైనది. అది మనం ఆదివారం చెప్పుకోబోతున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్తీక మాస వ్రతంలో ఈ పురాణంలో ఉండేటువంటి గాథలు వినడమే కాకుండా విన్నటువంటి యొక్క విషయాలను, ప్రతి విషయాల యొక్క ఆ విధానాన్ని కూడా అంతరార్థాన్ని అర్థం చేసుకుని తన యొక్క మన యొక్క నిత్య జీవితంలో అవలంబించగలిగితే కనుక సుఖశాంతులు పొందగలుగుతాం, అనారోగ్యులు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వగలుగుతారు. అదేవిధంగా సంతానము లేని వారు సంతాన భాగ్యం కలుగుతుంది, చక్కటి పుత్ర సంతానం కానీ సుపుత్రికా సంతానం కలుగుతుంది. అదేవిధంగా ఎన్నో విద్యార్థిని విద్యార్థులతో చక్కటి విద్యాభ్యాసన సాగించగలుగుతారు, మంచి జ్ఞాపక శక్తి, మేధస్సు, యశస్సు కూడా పొందగలుగుతారు ఈ వ్రత నియమాలు పాటించడం ద్వారా. చాలామంది ఏమండి మేము ఉపవాసం చేయలేకపోయాము, అదేవిధంగా ఎటువంటి పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించలేకపోయాము, మీ యొక్క పురాణములో అవశ్యంగా నదీ స్నానము చేయమని ఉన్నది కదా, ఎటువంటి నదికి మేము వెళ్ళలేకపోయాము, నదీ స్నానం చేయలేకపోయామని చెప్పి వాపోతున్నారు. ఏమీ చింతించిన అవసరం లేదు. ఆ యొక్క విషయం కూడా మనకి పురాణంలో సుస్పష్టంగా చెప్పి ఉన్నారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః అంటూ నిత్యము కూడా కార్తీక మాసమనే కాకుండా ఈ శ్లోకాన్ని కంఠస్థ పట్టి చక్కగా గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు కావేరీ తుంగ భద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః అంటూ పెద్దవాళ్ళు ఎవరైనా చన్నీటి స్నానం చేయలేకపోయినా వారు వేడి నీటి స్నానం చేస్తున్నప్పటికీ కూడాను ఈ యొక్క శ్లోకాన్ని పఠిస్తూ ఆ నీటిని తాకి స్నానం చేసుకోవడం ద్వారా, స్నానం చేయటం ద్వారా వారికి కూడా సమస్త పుణ్య నదీ నదులలో స్నానమాచరించిన ఫలితం కలుగుతుంది. అంత గొప్పది ఈ శ్లోకం. ప్రతినిత్యము కూడా గంగా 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 అంటే పాపాలు హరింపవేస్తుంది గంగామాత. అటువంటి చాలామంది ఉపవాసం ఉండలేకపోయాం అనుకున్న వారు ప్రతి ఉపవాసం చేసిన వారిని, కార్తీక వ్రతము చేసిన వారిని దర్శించిన వారి యథాశక్తి దక్షిణ తాంబూలాలు ఇచ్చినా కూడా వారికి కార్తీక మాస వ్రతము చేసిన ఫలితం కలుగుతుంది. వీరు వ్రతము చేసిన వారు ఎటువంటి అహంభావము కూడా గురి కాకూడదు, చెందకూడదు. చక్కగా సాత్వికంగా అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, పెద్దలు పిల్లల్ని ఆశీర్వదిస్తూ, వారికి హితబోధ చేస్తూ ఈ కార్తీక వ్రత మహత్యాన్ని చక్కగా అందరికీ కూడా చాటి చెబుతూ ముందుకు సాగిన వారికి కూడా సుఖశాంతులు కలుగుతాయి అని చెబుతూ, ఇక రేపటి భాగాన అంబరీషుడు దూర్వాసుని ఏ రకంగా పూజించాడు, ఏ రకంగా ద్వాదశి పారాయణము పూర్తి అయింది విషయాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక పురాణ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రేక్షకులందరికీ, అదేవిధంగా ఇంతటి కార్యక్రమాన్ని చక్కగా స్పాన్సర్ చేసినటువంటి దాతలకి, అదేవిధంగా ముఖ్యంగా ప్రధానంగా WIN TV యాజమాన్యానికి కూడా, యూట్యూబ్ వీక్షిస్తున్న ప్రేక్షకులకి అందరికీ WIN TV యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు మీ అందరూ కూడా చక్కగా వీక్షించేటువంటి అవకాశం యాజమాన్యము దాతల ద్వారా చక్కగా రావాలని, వారి యొక్క సహకారం ఉండాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ తిరిగి రేపటి భాగమందు కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికాదేవి సమేత అంబికేశ్వర స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.